కుట్టు పెట్టడమే కాదు, katla Srinivas గారు కుట్టు పెట్టడమే కాదు, వారు చక్కటి గీతాల ఆలాపన చేస్తున్న కాన దాదాపు 4-5 వేల గీతాలను వారు స్వహస్తంగా ఆ భగవంతుడి ఆలాపన చేస్తాడు. మా మహాలక్ష్మి చెన్నై కూడా ఆ భగవంతుడు ఆశీర్వదించి శ్రీనివాసులు పద్మావతి, నేను శ్రీనివాసులు ఎక్కడ చూడలే కానీ ఇక్కడ చూస్తున్నా, శ్రీనివాసులు పద్మావతి వారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాన్ని అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదించాల్సిందిగా భగవంతుడు మనం చేస్తున్నా. 5,000కు మరో 5,000 పాటలు రాసే శక్తి, మరి పాడే శక్తి కూడా, యుక్తి కూడా కల్పించాల్సిందిగా భగవంతుడు మనం చేస్తున్నా. ఇద్దరు కలిసి ఒక చక్కటి గీతాల
katla srinivasacharya గారికి సన్మానం చేయాల్సిందిగా హిందూ ఉత్సవ సమితి తరఫు నుంచి కోరడమైనది. వారు ఎల్లవేళలా ఇలాంటి ఎన్నో పుస్తకాలను ఆవిష్కరించాలని ఆ యొక్క దేవదేవుని కోరుతా ఉన్నాం.
మన నాటే ఆగుతుంది కదా. గాంధీ చౌక్ కాడికి రావు.